ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. రేపు పౌర్ణమి ముందు రోజు ఆవాలతో ఇలా చేయండి చాలు, లక్షలు కాదు కోట్లు వస్తాయి. మన జీవితంలో ఎన్నో కష్టాలు, మరెన్నో ఇబ్బందులు వస్తూ పోతూ ఉంటాయి. కొంతమంది ఎంత కష్టపడి పనిచేసినా, రాత్రింబవళ్ళు శ్రమించినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. వచ్చిన డబ్బు వచ్చినట్టే నీళ్ళలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మరికొందరికి అన్నీ ఉన్నా ఇంట్లో ప్రశాంతత ఉండదు. భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు మాట వినకపోవడము, అనవసరమైన అనారోగ్య సమస్యలు. ఇంకొందరికి అద్భుతమైన తెలివితేటలు, వ్యాపార ఆలోచనలు ఉన్నా ఏ పని మొదలుపెట్టినా అది ముందుకు సాగదు, మధ్యలోనే ఆగిపోతుంది. వీటన్నిటికీ ముఖ్య కారణం మనకు తెలియకుండా మనపై పడే నరదిష్టి, నరఘోష లేదా మన జాతకంలో ఉన్న ఏదైనా గ్రహ దోషం కావచ్చు. ఇలాంటి సమస్త సమస్యల నుండి బయటపడడానికి మన ఋషులు, పెద్దలు ఎన్నో సులభమైన కానీ అత్యంత శక్తివంతమైన పరిహారాలను మనకు అందించారు. అలాంటి వాటిలో పౌర్ణమికి ముందు రోజు కేవలం గుప్పెడు ఆవాలతో చేసుకునే ఈ రహస్య పరిహారానికి అద్భుతమైన శక్తి ఉంది. ఇది మీ తలరాతను మార్చే శక్తి ఉన్న ఉపాయం. దీనిని పూర్తి నమ్మకంతో ఆచరిస్తే మీరు కోరుకున్నట్టుగా లక్షలు కాదు కోట్లు సంపాదించే మార్గాలు కూడా మీకు తెలుసుకుంటాయి. ఈ పరిహారం చేయడం వలన కలిగే ప్రయోజనాలు అనంతం. ఇది ముఖ్యంగా మన జీవితంలోని మూడు ప్రధాన సమస్యలపై నేరుగా దాడి చేస్తుంది. మొదటిది సకల దృష్టి దోష నివారణ. మన ఎదుగుదలను చూసి ఓర్వలేని వారి కన్ను చాలా ప్రమాదకరమైనది. దానిని నరదిష్టి అంటారు. ఆ దృష్టి మన వ్యాపారం మీద, మన ఆరోగ్యం మీద, మన సంపాదన మీద పడితే అంతా నాశనం అవుతుంది. చక్కగా నడుస్తున్న వ్యాపారం ఆగిపోతుంది. ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉన్నవారు ఒక్కొక్కరుగా అనారోగ్యం పాలవుతూ ఉంటారు. ఈ పరిహారం చేయడం వలన ఎంతటి భయంకరమైన నరఘోష అయినా సరే, నరదిష్టి అయినా పటాపంచలైపోతుంది. మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మనకు ఒక రక్షణ కవచంలా ఇది పనిచేస్తుంది. రెండవది అపారమైన ధనాకర్షణ. ఈ పరిహారంలో వాడే వస్తువులకు లక్ష్మీదేవిని, కుబేరుని ఆకర్షించే శక్తి ఉంది. ఎవరైతే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో, అప్పుల ఊబిలో కోరుకుపోయి ఉన్నారో, సంపాదన సరిపోవటం లేదో అలాంటి వారికి ఇది ఒక వరంలా పనిచేస్తుంది. ఇది దరిద్రాన్ని మన ఇంటి నుండి పాలదోలుతుంది. డబ్బు రావడానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి కొత్త మార్గాలు తెరుచుకుంటూ ఉంటాయి. అనవసరమైన వృధా ఖర్చులు ఆగిపోయి డబ్బు నిలవడం మొదలవుతుంది. అందుకే పెద్దలు లక్షలు కాదు కోట్లు అని అంటారు. అంటే మీ స్థాయికి మించిన సంపాదన పొందే యోగం కలుగుతుంది. మూడవది కోరికలు నెరవేరుతాయి. మన మనసులలో ఎన్నో కోరికలు ఉంటాయి. సొంత ఇల్లు, పిల్లల చదువులు, పెళ్ళి కావాల్సిన వారికి మంచి సంబంధం కుదరడం వంటివి.
ఈ పరిహారం చేస్తూ మనం చెప్పుకునే బలమైన సంకల్పానికి ఆ సమయానికి ఉన్న దైవిక శక్తి తోడై మన న్యాయమైన కోరిక ఏదైనా సరే అది నెరవేరడానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. విశ్వం మొత్తం మనకు అనుకూలంగా మారుతుంది. ఈ పరిహారాన్ని అత్యంత రహస్యంగా చేసుకోవాలి. ఆధ్యాత్మిక తాంత్రిక పరిహారాల శక్తి వాటిని ఆచరించే వారి నమ్మకం, ఏకాగ్రత మరియు గోప్యతపై ఆధారపడి ఉంటుంది. మనం ఒక మంచి పని చేస్తున్నప్పుడు దాని గురించి ఇతరులకు చెప్తే వారిలో కొందరు కలిగే అసూయ, నెగిటివ్ ఆలోచన వలన ఆ పరిహారం యొక్క శక్తి తగ్గిపోతుంది. దీనిని దిష్టి తగలడం అంటారు. మనసులో బలమైన సంకల్పంతో ఎవరికి చెప్పకుండా నిశ్శబ్దంగా ఈ పరిహారాన్ని పూర్తి చేస్తే దాని ఫలితం 100% మనకు అందుతుంది. అందుకే ఇలాంటి శక్తివంతమైన పరిహారాలను ఎప్పుడు ఏకాంతంగా రహస్యంగా ఆచరించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి పౌర్ణమి ముందు రోజు ఆవాలతో ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం లక్ష్మీ నారాయణాయ నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ పరిహారంలో మనకు ముఖ్యంగా కావాల్సినవి ఆవాలు. ఆవాలు మన అందరి ఇళ్లలో ఉంటాయి. మన వంటింట్లో పోపుల డబ్బాలో రోజు కనిపించే చిన్న చిన్న ఆవాలలో ఊహించని అమోఘమైన శక్తులు దాగి ఉన్నాయి. మనం కేవలం వంట గురించి సువాసన ఇవ్వడానికి మాత్రమే ఆవాలను వాడుతుంటాం. కానీ ఈ చిన్న గింజలు అంతకు మించి ఆరోగ్యకరమైన, ఆధ్యాత్మికమైన, తాంత్రికంగా కూడా మన జీవితం పైన బలమైన ప్రభావాన్ని చూపగలవు. వీటిని సరిగ్గా ఉపయోగించుకుంటే మన జీవితంలోని అనేక పెద్ద సమస్యలను కూడా సులభంగా పరిష్కరించుకోవచ్చు. ఆధ్యాత్మికంగా చూస్తే ఆవాలు ప్రతికూల శక్తులను, నరదిష్టిని, శుద్ధప్రయాలను నివారించడంతో ఒక దివ్యమైన కవచంలా పనిచేస్తాయి. ఎవరైనా సరే దృష్టి దోషంతో బాధపడుతూ ఉంటే కొన్ని ఆవాలు, గలలుప్పు, ఎండు మిరపకాయలను కలిపి వారి తల చుట్టూ తిప్పి నిప్పుల్లో వేస్తారు. ఆవాలు చిటపటలాడుతూ కాలిపోయే శబ్దం మన వైపు ఉన్న చెడు శక్తి నాశనానికి భావిస్తారు. ఆ శబ్దం ఎంత ఎక్కువగా వస్తే అంత తీవ్రమైన దిష్టి దోషం తొలగిపోయిందని నమ్మకం. ముఖ్యంగా తెల్ల ఆవాలు ఇంట్లో ఉంటే దుష్ట శక్తులు ప్రవేశించవని శాస్త్రాలు చెప్తున్నాయి. ఒక పసుపు వస్త్రంలో కొన్ని తెల్ల ఆవాలను మూటగట్టి ఇంటి ప్రధాన ద్వారం వద్ద వేలాడదీస్తే అది ఇంటికి ఒక ఆధ్యాత్మిక రక్షణ కవచంలా పనిచేస్తుంది. అదేవిధంగా నల్ల ఆవాలను శని, కాలభైరవుడి పూజలో ఉపయోగించటం ద్వారా శత్రువులపై విజయం, ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. ఆరోగ్యపరంగా చూస్తే ఆవాలు ఒక చిన్న ఔషధార గని. ఆయుర్వేదంలో వీటికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. వీటిలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకం సమస్యలను నివారిస్తుంది. కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులతో బాధపడే వారికి ఆవ నూనెతో మర్దన చేయడం వలన రక్త ప్రసరణ మెరుగుపడి తక్షణ ఉపశమనం లభిస్తుంది. ఆ ఆవాలలో ఉండే సెలీనియం, మెగ్నీషియం వంటి పోషకాలు శరీర రోగనిరోధక శక్తిని పెంచి జలుబు, దగ్గు, శ్వాసకోశ సమస్యల నుండి కాపాడతాయి. అంతేకాకుండా ఆవాలు శరీరంలోని క్యాన్సర్ కణాల పెరుగుదలను నివారిస్తాయి ఉన్న అధ్యాయాలు సూచిస్తున్నాయి. చర్మ వ్యాధులైన సోరియాసిస్ వంటి సమస్యల చికిత్సలో కూడా ఆవాలు సహాయపడతాయి. ఈ విధంగా చూడడానికి చాలా చిన్నవిగా ఉండే ఈ ఆవా గింజలు మన కంటికి కనిపించే అనారోగ్య సమస్యలనే కాదు, కంటికి కనిపించని ప్రతికూల శక్తులను కూడా నాశనం చేయగలవు. ఇక అసలైన పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు మనం వివరంగా ప్రతి అంశాన్ని నెమ్మదిగా తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని పౌర్ణమికి ముందు రోజు సూర్యోదయం సమయంలో అనగా ఉదయం 6 నుండి 8 గంటల మధ్యలో చేయడం అత్యంత శ్రేష్టం. ఈరోజు ఉదయాన్నే తలస్నానం చేసి శుభ్రమైన ఉతికిన బట్టలు ధరించాలి. మొదటిగా ఈ పరిహారం చేయడానికి ఒక కొత్త మట్టి ప్రమిదను తీసుకోండి. పరిహారాలకు ఎప్పుడూ వాడిన ప్రమిదలను ఉపయోగించకూడదు, కొత్తదైతే మంచిది. ఆ మట్టి ప్రమిదను శుభ్రంగా కడిగి దానిని లోపల బయట పూర్తిగా పసుపు రాయాలి. పసుపు రాసిన తర్వాత ఆ ప్రమిదకు బయట వైపు 5 ప్రదేశాల్లో కుంకుమ బొట్టు పెట్టాలి. పంచభూతాలకు సంకేతంగా ఈ 5 బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఈ ప్రమిదను తీసుకొని మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు భాగాన్ని శుభ్రంగా చిరిక ముగ్గు వేసేసి అక్కడ పెట్టాలి. తులసి కోట లేని వారు మీ దేవుడి గదిలో అయినా సరే చేసుకోవచ్చు. కానీ తులసి కోట ముందు చేస్తే ఫలితం అమోఘంగా ఉంటుంది. ఇప్పుడు మీ కుడి చేతిలోనికి సరిగ్గా గుప్పెడు ఆవాలు కొన్ని తీసుకోండి. తులసి కోట ముందు నిలబడి కళ్ళు మూసుకొని మీ పేరు గోత్రం తెలిస్తే చెప్పుకొని మీ మనసులో ఉన్న కష్టాలను, సమస్యలను ఆ తులసి మాతకు, లక్ష్మీనారాయణలకు చెప్పుకోండి. తల్లి, నాపై ఉన్న సకల నరదృష్టి నరఘోష తొలగిపోవాలి. నా ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు తీరిపోవాలి. నాకు ధనాభివృద్ధి కలగాలి. నా ఈ కోరిక నెరవేరాలి అని బలంగా సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం అంటే మీ కోరికను బలంగా విశ్వానికి చెప్పడం. అలా శక్తివంతమైన సంకల్పం చెప్పుకున్న ఆ ఆవాలను ఇప్పుడు ఆ మట్టి ప్రమిదలో వేయండి. ఆవాలను ప్రమిదలో ఒక పరుపుల సమానంగా పరచండి. ఆ తర్వాత ఒక తాజా ఉసిరికాయను తీసుకోండి. ఉసిరికాయ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపం. ఆ ఉసిరికాయ పై భాగాన్ని కొద్దిగా కత్తిరించి లోపల గింజ తగలకుండా నెయ్యి మరియు ఒత్తి పెట్టడానికి వీలుగా కొద్దిగా ఒత్తి వేయండి. ఇప్పుడు అందులో కొన్ని పత్తి ఒత్తులను ఒకటిగా చేసి వేసి ఆవు నెయ్యి పోయండి. ఇదే ఉసిరి దీపం. ఇప్పుడు ఈ సిద్ధం చేసుకున్న ఉసిరి దీపాన్ని ఆవాలు ఉన్న మట్టి ప్రమిద మధ్యలో సరిగ్గా ఆవాల పైన పెట్టండి. అంటే కిందకు కుబేర స్వరూపమైన ఆవాలు, పైన విశిష్ణ రూపమైన ఉసిరి దీపం. ఇప్పుడు ఆ దీపం వెలిగించాలి. దీపం వెలిగించి మరొకసారి తులసి మాతకు ఆ దీపానికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని మీ కోరికను మళ్ళీ తలుచుకోండి. ఆ దీపం దానంతట అది కొండెక్కేంత వరకు దాన్ని కదిలించకూడదు. ఆ దీపం వెలుగుతున్నంతసేపు అది మీ ఇంట్లో, మీ ఒంట్లో ఉన్న సమస్త నెగిటివ్ ఎనర్జీని, దృష్టి దోషాలను కాల్చివేస్తుందని బలంగా నమ్మండి. పరిహారం చేయడం ఎంత ముఖ్యమో దాన్ని సరిగ్గా ముగించడం కూడా అంతే ముఖ్యం.
ఉదయం మీరు వెలిగించిన దీపం కొద్దిసేపటికి నెయ్యి అయిపోయి కొండెక్కుతుంది. ఆ తర్వాత ఆ మట్టి ప్రమిదను ఎవరు తొక్కని చోట తులసి కోట దగ్గర రోజంతా ఉంచాలి. పగటిపూట దాన్ని అసలు కదిలించకూడదు. ఎందుకంటే ఆ రోజు మొత్తం అది మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని, మీపై ఉన్న దిష్టి దోషాలను, దరిద్రాన్ని తలనూరికి పేర్చుకుంటూ ఉంటుంది. ఇక అదే రోజు సాయంత్రం సూర్య అస్తమయం అయ్యి బాగా చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ ప్రమిదను అక్కడి నుంచి తీయాలి. ఇది కూడా అత్యంత రహస్యంగా చేసుకోవాల్సిన పని. మీరు ఈ ప్రమిదను తీసుకుంటున్నప్పుడు మిమ్మల్ని ఎవరిని చూడకూడదు, ఎవరు ఏంటది, ఏం చేస్తున్నారు అని పలకరించకూడదు. ఒకవేళ ఎవరైనా చూసినా మీరు మౌనంగా మీ పని మీరు పూర్తి చేయాలి తప్ప వారికి ఎలాంటి సమాధానం చెప్పకూడదు. ఆ ప్రమిదను తీసుకొని మీ ఇంటి బయటకు వెళ్ళాలి. ఎందుకంటే ఆ ప్రమిదలోని సామాగ్రి ఇప్పుడు మీ సకల దరిద్రాన్ని, దిష్టి దోషాలను పీల్చుకొని ఉంది. దాన్ని ఇంట్లో ఉంచకూడదు, దాన్ని బయట పడేయాలి. ఎక్కడ పడేయాలంటే మీకు దగ్గరలో ఏదైనా పారే నీటిలో ఈ ప్రమిదను దానిలోని వస్తువులతో సహా వదిలివేయడం అనేది ఉత్తమోత్తమైన పని. ఇది ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ కూడా నీటితో పాటు కొట్టుకుపోతాయి. ఒకవేళ అలా పారే నీరు మీకు అందుబాటులో లేకపోతే మీ ఇంటికి దూరంగా ఎవరు తిరగని తొక్కని ప్రదేశంలో ఉన్న ఏదైనా పెద్ద చెట్టు మొదట్లో ఈ ప్రమిదను పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇంటికి తిరిగి వచ్చాక కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాతే ఇంట్లోకి ప్రవేశించాలి. ఈ అత్యంత శక్తివంతమైన పరిహారాన్ని ఆడవాళ్ళు, మగవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. తమ కష్టాలు తీరాలి, డబ్బు రావాలి, దిష్టి దోషం పోవాలి అని బలంగా నమ్మి ప్రతి ఒక్కరూ ఆచరించవచ్చు. దీనికి లింగ భేదం లేదు. అయితే స్త్రీలు నెలసరి సమయంలో ఈ పరిహారం చేయకూడదు. అలాగే ఇంట్లో ఎవరికైనా మైల ఉన్నప్పుడు కూడా చేయకూడదు. పూర్తి శారీరక మానసిక శుచితో పరిపూర్ణ నమ్మకంతో చేయాలి. ఈ పరిహారం యొక్క పూర్తి ఫలితం దక్కాలంటే ముఖ్యంగా కావలసినది రెండే రెండు. ఒకటి పరిపూర్ణ నమ్మకం. ఇది చేస్తే నా కష్టాలు నిజంగా తీరుతాయా అనే సందేహం మీ మనసులో ఉంటే ఫలితం రాదు. ఖచ్చితంగా నా సమస్యలు తీరుతాయి అనే సంపూర్ణ విశ్వాసంతో చేయాలి. రెండవది పరమ రహస్యం. మీరు ఈ పరిహారం చేసినట్టు ఎవరికి ఎప్పటికీ చెప్పకూడదు. ఎంత రహస్యంగా ఉంచితే అంత త్వరగా అంత బలంగా ఫలితం కనిపిస్తుంది. నమ్మకంతో ఆచరించండి. ఆ లక్ష్మీ నారాయణుల కృపతో మీ సకల కష్టాలు తొలగిపోయి అదృష్టం సిద్ధిస్తుంది. రేపు కార్తీక మంగళవారం చాలా మంచి రోజు. లక్ష్మీదేవికి మరియు గౌరీదేవికి కూడా ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు గుమ్మానికి రెండు వైపులా కూడా ఈ పువ్వును పెడితే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని పెద్దలు అంటున్నారు. మరి ఎంతో పవిత్రమైన కార్తీక మంగళవారం రోజు గుమ్మం దగ్గర ఏ పూలను పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మంగళవారం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. ఈ రోజు అమ్మవారిని భక్తిగా పూజిస్తే ఇంట్లో సమస్యలు తొలగిపోతాయి.
చాలామంది ఇంట్లో దరిద్ర దేవత తాండవం చేస్తుంది, కుటుంబ సమస్యలు ఎక్కువయ్యాయి, మనశ్శాంతి కరువవుతుంది అనుకునేవారు మంగళవారం నాడు గుమ్మం పక్కన వీటిని పెడితే దరిద్ర దేవత పోయి ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. మన పెద్దలు గుమ్మాన్ని చాలా పవిత్రంగా చూసుకునేవారు. గుమ్మానికి కాళ్ళతో తొక్కేవారు కాదు. మన సాంప్రదాయంలో గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉంది. కార్తీక మంగళవారం రోజు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఒక రాగి చెంబును తీసుకొని దాని నుండి నీళ్ళు పోసి అందులోనే 5 రూపాయి బిళ్ళలు వేసి కర్పూరం పొడి వేసి ఆ చెంబును గుమ్మం లోపల వైపు పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కార్తీక మంగళవారం రోజు సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో గుమ్మం పక్కన ఖచ్చితంగా దీపం పెట్టాలి. ఇలా ఎవరైతే దీపం పెడతారో వారి ఇంట్లో దరిద్ర దేవత అస్సలు నిలవదు. లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు నెలకొంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇవేం చేసినా చేయకపోయినా సరే కార్తీక మంగళవారం రోజు ఉదయం సూర్యోదయ సమయంలో లేదా సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో ఇంటి గుమ్మం పక్కన ఎర్రటి రంగులో ఉండే పూలు, అంటే ఎర్ర మందార పూలు లేదా ఎర్రటి చామంతి పూలు లేదా ఎర్రటి గులాబీ పూలు లేదా ఎర్రటి కల్వ పూలు, ఇలా మీకు ఏ రంగులో ఉండే ఏ పువ్వులు అందుబాటులో ఉంటే ఆ పువ్వులను గుమ్మానికి రెండు వైపులా పెట్టి ఉంచండి చాలు. లక్ష్మీదేవి పరుగున మీ ఇంటికి వస్తుంది. ఖచ్చితంగా మీ ఇంట్లో దరిద్ర బాధలు తొలగిపోతాయి. దరిద్ర దేవత మీ ఇంట్లో నుండి పారిపోతుంది. వద్దన్న డబ్బే డబ్బు. లక్ష్మీదేవి సంపూర్ణంగా అనుగ్రహం కలుగుతుంది. కార్తీక మంగళవారం రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా గుమ్మానికి రెండు వైపులా కూడా రెండు ఎర్రటి పూలను పెట్టండి. కుదిరితే లక్ష్మీదేవికి పూజలు చేయండి. అలాగే ఈరోజు ఆడవారు స్నానం చేసే ముందు చిటికెడు పసుపును ముఖానికి రాసుకోండి. మంగళసూత్రానికి కూడా చిటికెడు పసుపు రాసుకుంటే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ఇంట్లోని కష్టాలు తొలగిపోతాయి. కార్తీక మంగళవారాలలో తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేయాలి. అప్పుడే లక్ష్మీదేవికి ఇంటికి వస్తుంది. దరిద్ర దేవత బయటకు వెళ్తుంది. కనుక కార్తీక మాసంలో వచ్చే విశేషమైన మంగళవారాలలో ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న చిన్న పనులను చేసి దరిద్రాన్ని తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. చాలా కాలం రాక్షసులను ఆశ్రయించి ఉన్న లక్ష్మీదేవి ఒకసారి వాళ్ళని విడిచి దేవతల వద్దకు వెళ్ళిపోయింది. ఇంద్రుడు ఆశ్చర్యపోయి, వస్తున్నది సాక్షాత్ లక్ష్మీదేవి గనక ఇన్నాళ్ళు మా ప్రత్యర్థులైన దైత్యుల దగ్గరే ఉన్నావు కదా, ఇప్పుడు హఠాత్తుగా ఇక్కడికి ఎలా వచ్చావమ్మా అంటూ సాదరంగా స్వాగతం పలికాడు. లక్ష్మీదేవి విషాద వదనంతో, ఏం చెప్పమంటావు దేవేంద్ర, వాళ్ళు మరి ధర్మ మార్గాన్ని విడిచి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు.
శాస్త్ర విరుద్ధ జీవనాన్ని గడుపుతూ ఉన్నారు. గుణహీనులైపోయారు అంది. మరి పెద్దలు బుద్ధులు చెప్పడం లేదా అన్నాడు ఇంద్రుడు. అప్పుడు ఆ హరిప్రియ ఎక్కడ నాయన, పెద్దలు పూజ్యులు నోరు విప్పితే నవ్వుతున్నారు. గౌరవం లేకుండా హేళన చేస్తున్నారు. తల్లిదండ్రులను లెక్క చేయక పిల్లలు పెత్తనం చెలాయిస్తున్నారు. రాత్రి పగలకు తేడా లేదు. భగవంతుడికి నైవేద్యం లేదు. అన్నార్తులకు భిక్ష లేదు. నమ్మిన వాళ్లను నట్టేట్ల ముంచుతున్నారు. ధర్మ విరుద్ధంగా నడిచే వాళ్ళని గౌరవించి బ్రహ్మరథం పడుతున్నారు. అందుకే దానవుల దగ్గర ఉండలేక దేవలోకంలో నివసించాలని వస్తున్నాను. నా అష్టసఖులైనటువంటి జయ, ఆశ, శ్రద్ధ, ధైర్యము, స్థిరత్వము, శాంతి, విజితి, విజయము, వినయ, క్షమ కూడా నా వెంట వచ్చారు అంది. అప్పుడు ఇంద్రుడు లక్ష్మీదేవితో ఇలా అన్నాడు. మరి మీరు శాశ్వతంగా దేవలోకంలో ఉండాలి అంటే మేమేం చేయాలి తల్లి అని. అప్పుడు లక్ష్మీదేవి తాను చెప్పే 5 నియమాలను పాటిస్తే శాశ్వతంగా స్వర్గంలో ఉంటానని షరతులు విధించింది. ఇదే నియమాలు భూలోకవాసులకు వర్తిస్తుంది అని చెప్పింది. వీటిని ఉల్లంఘిస్తే లక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పింది. ఆ నియమాలు ఏమిటో చూద్దాం. ధర్మ కర్మలను నిర్లక్ష్యం చేసి నీతి నియమాలను అతిక్రమించిన కామంతో ఉండే వ్యక్తులు ఉన్న ప్రదేశంలో నేను ఉండను. ఏ వ్యక్తి అయినా లేదా కుటుంబమైనా అహంకారము, అజ్ఞానంతో వ్యవహరించి మనస్సాక్షికి విరుద్ధంగా ప్రవర్తిస్తే అలాంటి వారి చెంతన లక్ష్మి చేరను అని చెప్పింది. అత్యాశ పరులైనా సరే వారి దగ్గరకు హింసను ప్రేరేపించే వారిని హింసాత్మక ప్రదేశాలు లక్ష్మీదేవి ఉండనని ఇంద్రుడికి చెప్పింది. మహిళలను అవమానించటం, వారిని కించపరచడం, అలాగే స్త్రీలపై దౌర్జన్యాలకు పాల్పడిన వారి దగ్గర నుంచి లక్ష్మీదేవి దూరంగా వెళ్ళిపోతుంది. ప్రేమానురాగాలతో అన్యోన్యంగా కాపురం చేసే భార్యాభర్తలు ఉండే ఇంటికి లక్ష్మి ఆశీస్సులు సదా ఉంటాయి. అలా కాకుండా నిరంతరం పోట్లాడుకుంటూ కుటుంబ సభ్యులపై గౌరవం లేని జంటలు ఉంటే ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. ఈ నియమాలన్నీ లక్ష్మీదేవి ఇంద్రుడితో చెప్పింది అని భీష్ముడు ధర్మరాజుతో చెప్పాడు. ఈ నియమాలు మనం కూడా పాటిస్తే లక్ష్మీ అనుగ్రహం మనపై ఎప్పుడు ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మాత్రం కంపల్సరీ షేర్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇంతవరకు ఓం నమః శివాయ.